ఇప్పుడు మీరు పెన్షన్ అప్లై చేసుకుంటా అన్నారు కదా!
ఇప్పుడు ఇక్కడ
వరంగల్‌లో చేసుకుంటారు, ఇక్కడ చేసుకుంటారు. ఇప్పుడు ఎలాగో గవర్నమెంట్ మారింది కదా!
అవును పోతా రేవంత్ రెడ్డి దగ్గరికి, శుక్రవారం ఫ్రైడే కలుస్తాడట.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంత పొడుగు అప్లికేషన్ రాసిన.
ఏంటి ఏముంది అప్లికేషన్‌లో?
సీఎం గారు తెలంగాణ రేవంత్ రెడ్డి గారు, అయ్యా పూజ్యులైన సీఎం గారికి నేను రాయినది ఏమనగా, నువ్వు నన్ను గెలిపేయడానికి సుమారు నేను 3 సంవత్సరాలు కష్టపడ్డా.
మీరు కష్టపడ్డారా? ఎలా కష్టపడ్డారు?
మాజీ సీఎం KCRని ఇంటికి పంపడానికి మంచి మంచోళ్ళను కొట్టిన.
కొట్టారా?
అతని అభిమానులు నా మీదకి వస్తే కొట్టనా? నీకు అభిమానం ఉంటే నువ్వు దండేసి దండం పెట్టి కాళ్ళు మొక్కు, నాకు ఇష్టంలా. నువ్వేవని బే నా అభిప్రాయాన్ని ద్వేషించేవాడిని అని ఇరుగా తీసినా ఒక్కొక్కరిని. నా డేర్ సంగతి నీకు తెలియదమ్మా.
కాదు తాత, KCR గారిని చాలా మంచి పనులు చేశారు. ఎందుకు నువ్వంత హేట్ చేయడానికి రీజన్ ఏంటి?
ఏం చేసినావు?
నువ్వు ప్రేమించడానికి రీజన్ ఏంటనేది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విషయంలో చెప్పావు. అంటే 108 కావచ్చు, అదంతా నీకు నచ్చిందని. KCR గారు ఏం చేసింది నీకు నచ్చలేదు? ఎందుకంత హేట్ చేస్తున్నావు?
రైట్ క్వశ్చన్ చెప్తిను. నువ్వేం చదివినావు?
MBA finance.
అవునా? ఇది నీ సొంతమా?
ఆహా! కాదు.
జాబే కదా.
అవును.
మరి ఇక్కడనే జాబ్ చేయాలనే ఉన్నది, నీకు జాబ్ రాలా?
అవును.
అదే నా కోపం, అదే నా కోపం. అమ్మ నాన్న లక్షలు వేలు ఖర్చు పెట్టి చదివించిన స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇవ్వరు.
హ్మ్.
నా కొడక నీ కులపోనికి, నీ కాలు మొక్కేటోనికి, నీ చుట్టూ తిరిగేటోళ్ళకే ఉద్యోగాలు. ఎవనికి బే నీ వల్ల లాభం? నెవర్. ఏ బీదవాడు నీతోని లాభ పొందలా. అందుకే వాడంటే ద్వేషం తప్ప.